ఉందమ్మా. మరో కొద్ది రోజుల్లో మన ఇంటికి ఇంకో ప్రాణి రాబోతుంది. ఇవన్నీ తలుచుకుంటే నాకు అసలు మైండే పనిచేయట్లేదు.
ఏంటత్తమ్మా రోజు ఇలా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకుంటారు? మీరు ఇంటికి పెద్ద దిక్కు, మీరే ఇలా దిగులు పడితే ఎలా? అన్నీ అవే సర్దుకుంటాయి, మీరు ధైర్యంగా ఉండండి. టిఫిన్ చేయండి.
అమ్మా ప్రియా, వాడు పనిచేసే కంపెనీ వాళ్ళు డబ్బులు ఇస్తా అన్నారుగా, ఒకసారి ఫోన్ చేసి కనుక్కోరాదు?
ఎత్తట్లేదత్తమ్మా.
అయ్యో.